అదిగో ఇదిగో అన్నారు. సంక్రాంతి అయిన తెల్లారే తొలి జాబితా అంటూ హడావుడి చేశారు. అయితే తెలుగుదేశం అభ్యర్థుల జాబితా అతీగతి లేనట్టుగా ఉంది. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూకుడుగానే వెడుతోంది. చాలా నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులను దాటిగా చేస్తోంది. నిర్భయంగా సిట్టింగ్లను మార్చేస్తోంది. పాత కొత్త అనే లెక్కలు వేసుకోకుండా ఇప్పటికే 50 నియోజకవర్గాల వరకు అభ్యర్థులను తేల్చేసింది. మార్పు చేర్పులు చేయాలనుకున్న నియోజకవర్గాల వివరాలను ప్రకటించేసి మిగతా వాటిలో సిట్టింగులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొనసాగవచ్చుననే క్లారిటీ ఇచ్చేస్తోంది. ఓవరాల్ గా మహా అంటే మరో వారం 10 రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 నియోజకవర్గాల విషయంలోనూ పూర్తి స్పష్టతను ఇచ్చేయవచ్చు. ఇక మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఈ క్లారిటీ ఎప్పటికీ అనేది ప్రశ్నగా మారుతుంది. 5 ఏళ్ల కిందటి డేట్ల ప్రకారమే ఈసారి కూడా ఎన్నికలు అనుకుంటే మార్చి 10 నాటికి దాదాపు షెడ్యూల్ రావడం ఖాయం. ఇప్పటికే దాదాపు నెల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటన కొనసాగుతోంది. మరి తెలుగుదేశం ఇప్పుడు మొదలుపెట్టిన కథ పూర్తవడానికి మరో నెల సమయం పట్టినా పట్టొచ్చు. అందున ఆ పార్టీ తరపున ఆ పార్టీ అభ్యర్థులను ప్రకటించేసుకుంటుందా అంటే అలాంటిదేమీ లేనట్టే. పొత్తుల నేపథ్యంలో తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి. టీడీపీ జనసేన సీట్ల ఒడంబడిక ఎంత అనేది క్లారిటీ లేదు ఇప్పటి వరకు. ఒకవేళ ఈ క్లారిటీ చంద్రబాబు పవన్లకు ఉంటే ఉండొచ్చు, కానీ రాజకీయంలో వారిద్దరికీ క్లారిటీ ఉంటే సరిపోదు. పార్టీ క్యాడర్ కు ఈ స్పష్టత ముఖ్యం. తెలుగుదేశం పార్టీలో ఈ విషయంలో గందరగోళం కొనసాగుతోంది. మరి ఈ గందరగోళం నేపథ్యంలో చిన్ని చిన్ని యూట్యూబ్ ఛానళ్లు, సోషల్ మీడియా ద్వారా కొందరు ఔత్సాహికులు తెలుగుదేశం లిస్టు అనౌన్స్ చేస్తున్నారు. తద్వారా టీడీపీ అభ్యర్థుల వార్తలను కాస్త నిలుపుకునేలా చేస్తున్నాయి. ఇక పచ్చ మీడియా కూడా లీకులుగా అభ్యర్థుల పేర్లను రాయడం లేదు. దానివల్ల లేనిపోని వివాదాలు తలెత్తుతాయి అని క్లారిటీతో ఉన్నట్టుంది. మొత్తానికి పొత్తుల లెక్కలు తేలే వరకు టీడీపీ అభ్యర్థులపై స్పష్టత ఉండదని స్పష్టమవుతోంది. మరి ఇంతకీ పొత్తుల లెక్కలు తేలేదెప్పటికీ? ఇప్పటి వరకు టీడీపీ జనసేన లెక్కలే తేలేదు. మరి బీజేపీకి కూడా ఆఫర్ ఉంటుందా? మరి ఆ పార్టీ ఎప్పటికి రావాలి, ఎప్పటికి లెక్కలు తేలాలో? దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.